రాజంపేట మండల పరిధిలోని ఊటుకూరుకు చెందిన బోనాల నవీన ప్రేమ పేరుతో మోసం చేసిన మందరానికి చెందిన సుంకేసుల బాదుల్లా గత రెండు సంవత్సరాలుగా ప్రేమ పేరుతో నమ్మించి మోసం చేసిన బాదుల్లా పెళ్లి చేసుకోవాలంటూ బాబును డిమాండ్ చేసిన నవీన నాలుగు సంవత్సరాల క్రితమే వివాహం చేసుకున్న బాదుల్లా పెళ్లి అయిన నవీనతో ప్రేమాయణం సాగించిన బాదుల్లా పెళ్లి చేసుకోవాలని బాదుల్లాను నిందిస్తున్న నవీన నవీనకు నిశ్చితార్థమైన వదలని బాదుల్లా మోసపోయానని జీవితంపై విరక్తి చెందిన నవీన రెండు రోజుల క్రితం ఉరి వేసుకుని ఆత్మహత్య. తన చావుకు బాదుల్లానే కారణమంటూ సూసైడ్ నోట్ రాసిన నవీన మరణ వాంగ్మూలం ఆధారంగా కేసు నమోదు చేసిన మన్నూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ మహమ్మద్ అలీ బుధవారం ప్రేమ పేరుతో మోసం చేసిన బాదుల్లాను చొప్పవారి పల్లె వద్దకు అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలిస్తున్నట్లు మీడియా సమావేశంలో వెల్లడించారు.
ఇతను వచ్చేసి మన బోనాల నవీన అనేటువంటి అనే అమ్మాయితో ప్రేమతో వ్యవహరిస్తూ గత ఏడు సంవత్సరాలుగా ఉంటా ఉన్నాడు. అలాగే ఇతనికి గత నాలుగు సంవత్సరాల క్రితము ఇతనికి పెళ్ళయింది. అయినా కానీ ఆ అమ్మాయితో పోయి కలవడము, వాళ్ళతో ఉండడము, అలాగే ఈ అమ్మాయికి సంబంధించి నిశ్చితార్థం జరిగితే కూడా ఈ అమ్మాయికి నిశ్చితార్థము ఇతను ఇది చేశాడు. దీనికి సంబంధించి ఆ అమ్మాయి పలుమార్లు ఇతన్ని పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని చెప్పేసి చెప్పింది. కానీ అతను పెళ్లి చేసుకోకుండా ఉండేదాని వలన ఆ అమ్మాయి ఈ మా మొన్న పదకొండవ తారీఖు వాళ్ళమ్మ పెంచలకోనకి వెళ్ళింటే ఇంట్లో ఎవరు లేని సమయంలో చూసి ఇనుప కడ్డీకి చున్నీ వేసుకునేసి హ్యాంగింగ్ వేసుకుని సూసైడ్ నోట్ కూడా రాసుకునింది, నా చావుకు ఇట్లా ఫలానా బాదులా కారణం అని చెప్పేసి. సో దానిపైన మన మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ముద్దాయిని ఈరోజు చొప్పవారి క్లాస్పల్లి వద్ద బాదులా అనే వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. అతను పట్టుకున్నాము, ఇంకా అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాం.